హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు పొగాకు చేనులో ఉన్నాం. పొగాకులో మంచి లాభాలు ఉంటాయట. ఇవన్నీ మొత్తం డీటెయిల్స్ అయితే మీకు చెప్తా. ఇదైతే ఆల్రెడీ తెంపడానికి వచ్చింది పొగాకు, ఈ కలర్ వచ్చింది. ఈ మొత్తం ఎట్లా తెంపుతారు ఏంది అనే విషయాలు మొత్తం ఈ వీడియోలో చెప్తా. పొగాకు పంట వచ్చేసి అయితే మొత్తం 4 నుంచి 5 నెలలు. ఈ పొగాకు మొత్తం ఈ కలర్ వచ్చినాక మొత్తం తెంపి అంతా ఇట్లా దూరణ పాకులు లెక్క అల్లి పాకాలలో గుడిసెలలో అయితే మొత్తం కింద నీడకు నిల్వకైతే ఉంచుతారు.
అట్లా మాట్లాడి
ఈ పొగాకు కంపెనీ అయితే వైట్ బార్ అంటారు దీన్ని, వైట్ బార్ అంటారు ఈ పొగాకు ప్రస్తుతం తెంపే పొగాకును.
బిడ్డలు తీసుకుపోతాం అయ్యా, బిడ్డలు తెలియదా?
ఈ పొగాకు చేను అయితే అన్ని సీజన్లో వేసుకోవచ్చు ఇది పంట. పెట్టారు కానీ ఇప్పుడు మధ్యాహ్నం వరకు తెంపాలి. తెంపి తర్వాత
తర్వాత మాపటికి కూర్చో 10, 10, 11 దాకా ఇదే పని. ఇక తిని ఇక ఆ పని చేస్తాం 5 అయ్యేదాకా.
మొత్తం
మాకు 500.
500
ఇప్పుడు వస్తే మళ్ళీ పొద్దుకి 5 గంటలకు, మళ్ళీ 5 గంటలకు.
మొత్తం పై దాకా తెంపాలా?
చూసారు ఇక ఇట్లే.
చిన్నమ్మ తీస్తా. ఇగో ఇక్కడ కనిపిస్తున్నది అయితే చెట్టు, ఇగో చూడు పొగాకు చెట్టు చూడు ఎంత పైకి పెరిగిందో, చాలా పైకి పెరిగింది ఇది. దగ్గర దగ్గర 10 ఫీట్లు 11 ఫీట్లు అయితే హైట్ పెరిగింది ఇది. అన్నీ కూడా ఇట్లా పెరిగాయి, ఎక్కడన్నా ఒకటైతే ఇట్లా పెరుగుతుంది. దీనికైతే వచ్చేసి పొగాకు అయితే యూరియా, అమోనియా మరియు 20-20 అయితే 1-2 సార్లు వేసుకుంటే సరిపోద్ది అట. మొత్తం ఎండింది ఇటు పక్క. ఇప్పుడు నిన్నటి నుండి తెంపుతా అనేది
నిన్ననే మొన్న నుండి.
అంతేనా?
నువ్వు అనుకుంటే కదా నేనే మొయ్యలేక పెట్టిందని నువ్వు అనుకోవాలి.
వచ్చిండు కదా వాడు,
అక్కడ బాయికాడి బాయికాడి.
వచ్చిండు.
బయటనే ఉన్నా.
ఇది ఎప్పుడు అందుతుంది మరి క్రాప్?
లాభం ఏందో
చిన్నది
తీసుకుంటా వస్తుంది.
చిన్నది.
పొగాకు తీసేది,
మళ్ళీ ఫస్ట్ చేసినట్టే చేస్తాను. అప్పుడు పెద్దమ్మ దేవుని చీర కాలింది కదా.
పొగాకు తీసేది, మూసేది అంతా వీడియో.
మనమైతే పొగాకు పండిస్తున్న రైతు చేనులో అయితే ఉన్నాం ప్రజెంట్. మొత్తం డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం. బాబాయ్ పొగాకు
20 సంవత్సరాలు అవుతుంది.
అంతేనా? ఎందుకు మొక్కజొన్న కంటే పొగాకులు ఎక్కువ లాభం ఉంటుందా?
ఇక లాభం అంటే ఇక చేసుకునే పని బాగుంటుంది, లాభం మంచిగా ఉంటుంది.
అంతేనా?
అట్లా
ఎంత క్వింటాల్కి అమ్ముతారు ఇది?
తింటే ఇప్పుడు 15,000 ఉన్నది.
15,000. దీనికి మందు కొట్టుడు ఇవన్నీ ఏమైనా ఉంటాయా?
మందు చిన్న మొలకప్పుడు పురుగతే కొట్టుకోవాలి, ఇక తర్వాత ఏం అవసరం లేదు.
అంతేనా? ఎక్కడ దీన్ని ఎక్కడ అమ్ముతారు మార్కెట్లో?
రఘునాథపల్లి.
రఘునాథ్ పల్లె. వాటర్ ఎట్లా మొక్కజొన్న కట్టినట్టు కట్టాలా?
తక్కువ, మొక్కజొన్న కన్నా తక్కువ.
ఎన్ని రోజులకు ఒకసారి కట్టాలి?
మనకు నీళ్ళు ఉంటే 4 రోజులకు ఒకసారి కట్టుకోవచ్చు, లేకపోతే 8 రోజులకు ఒకసారి కట్టుకోవచ్చు.
అంతేనా? ఎట్లా ప్రాసెస్? తెంపినాక ఏం చేస్తారు?
తెంపినాక ఎత్తుకురావాలి. వాళ్ళు చీరలలో పెట్టుకొని పట్టుకొచ్చి ఈడ వేస్తే వాళ్ళు వచ్చి దోరణాలు కూస్తారు. దారాలతో డబ్బులు కడతారు.
సుతీలు దారాలతో గుచ్చి
కూర్చున్నాక ఆడ వేసుకొని
అది ఎన్ని రోజులు ఆరాలి మరి?
పడుతుంది ఒక 20 రోజులు.
20 రోజులు పడుతుందా?
20 రోజులు పడుతుంది. 20 రోజుల తర్వాత అర్థది తెంపి పక్కకి వేసుకోవాలి. ఇక మండేసుకోవాలి. తర్వాత మళ్ళా మార్కెట్కి వేసుకొని పోవాలి తొక్కి.
అంతే. మార్కెట్ మన వరంగల్లో లేదా?
వరంగల్ లేదు, రఘునాథ్పల్లి.
రఘునాథ్పల్లి.
రఘునాథ్పల్లి ఉన్నది, ఇక్కడ నర్మెటల్ ఉన్నది. లాంగే ఉన్నది, మన కాడ కొంటలేరు ఇంకా.
ఇట్లా ఫస్ట్ తెంపిన దానికి ఎక్కువ రేటు పడతా, మీడియం మధ్యలో తెంపిన దానికి ఎక్కువ పడతా?
ఇక ఫస్ట్ తెంపింది లాస్ట్ తెంపింది అని ఏం లేదు, కానీ కలర్ బట్టి పడుతుంది.
కలర్ బట్టి పడతా.
మంచి కలర్ రావాలి. ఎల్లో కలర్ ఉండొద్దు ఎండినాక.
మరి పొగాకు అందరికి పడదంటారు కదా, నిజమేనా?
ఇక పడదు అది స్మెల్.
అంతేనా?
పడది, చాలా మందికి పడది.
అంటే ఇది ఎక్కువ లాభాలనే అంటారు కదా మరి.
లాభం ఉంటుంది, మనం చేసుకుంటే లాభం. లాభం ఉంటుంది, కానీ స్మెల్ పడదు చాలా మందికి.
కూర్చోండి, తలకాయ నొయ్యదా మీకు వాసనకు?
నొత్తది.
వస్తుందా?
వస్తుంది.
ఎంత, 500 600 కూలి?
ఏ ఎంత ఇస్తుందో ఇక.
అంతేనా?
గుత్తనైతే గుత్తాను.
సాయంత్రం వరకా? అట్లా ఎంత ఎంత పొడవు అల్లాలి అంతా మొత్తం?
ఇదంతా ఇగో ఈ దోరణం గుచ్చాలి. 20 దోరణాల, 10 దోరణాల శాతనైనంత గుస్తాను బిడ్డ. దోరణాలు మంచి 10 10 20.
అంతేనా? ఇది మొత్తం అయిపోవాలా ఇది?
ఇది అయిపోవాలి. ఇదంతా అయిపోతేనే మాకు కూలి కట్టించుడు.
మరి తెచ్చుకున్నారా సద్దులు తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నాం, తిన్నాం.
మధ్యాహ్నంకు?
మధ్యాహ్నం కొంచుకున్నాం.
అంతేనా?
మళ్ళీ మధ్యాహ్నం కొంచుకున్నాం.
ఇవన్నీ ఇట్లా దండాలు లెక్క గుచ్చుకొని పాకాలలో గుడిసెలలో అయితే ఆరబెడతారు. ఇప్పుడు ఇట్లా ఆరినాక ఏం చేస్తారు? ఇట్లా కట్టాలా? కట్టినాక?
ఇట్లా కట్టినాక ఆరుతుంది. ఎండినాక కట్టే మళ్ళీ కాడ మొత్తం ఎండిపోయినాక తీయాలి. తీసి ఓ దిక్కు మండేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఇట్లా వర్షం పడితే పని చేస్తా?
పరద కప్పుకోవాలి. వర్షం పడితే పని చేయదు.
అంతేనా?
అయిపోతుంది.
మొత్తం డ్రై కావాలి ఇది ఫుల్.
డ్రై కావాలి. ఫుల్ డ్రై అయినాక తెంపుకొని పక్కకి వేసుకొని తర్వాత మన చింతపండు తొక్కే చెక్కలు లాంటివి దాంట్లో వేసి తొక్కి అమ్ముకోవాలి, మార్కెట్ తీసుకుపోవాలి.